శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. విచారవదనంతో తన సింహాసనంపై అధిష్ఠించి ఉన్న రావణుడు తన సచివులకు ఇలా వివరించాడు. చాలా కాలం క్రిందట బ్రహ్మదేవు నుండి నేను వరములు పొందిన సమయంలో నన్ను మానవుల విషయంలో జాగరూకంగా ఉండమని ఆయన హెచ్చరించాడు. ఆ తర్వాత ఇక్ష్వాకు వంశానికి చెందిన అనరణ్యుడనే రాజు భవిష్యత్తులో నా వంశంలోనే ఒకడు అవతరించి నిన్ను నీ బంధువులను హర హతమారుస్తాడు అంటూ నన్ను శపించాడు. తర్వాత వేదవతిని నా కోరిక తీర్చమని అడిగినప్పుడు ఆమె కూడా నన్ను శపించింది. నిజానికి ఆమెయే నాకు మృత్యువు కలిగించడానికై జనక మహారాజు పుత్రికగా వచ్చిందని విశ్వసిస్తున్నాను. అంతేకాక ఒకసారి నేను కైలాస పర్వతమును ఎత్తినప్పుడు ఉమాదేవి భీతురాలే, ఓ దుష్టరాక్షసుడా, ఏదో ఒక రోజున ఒక స్త్రీయే నీ మృత్యుకు కారకురాలవుతుంది అంటూ శపించింది. ఆ తర్వాత ఒకసారి వానరుల వంటి ముఖం కలిగిన కారణంగా నందీశ్వరుని చూసి నేను నవ్వగా, ఒక వానరసేనయే నీ వంశాన్నంతటినీ సర్వనాశనం చేస్తుంది అంటూ అతడు కూడా శపించాడు. దీనికి తోడు నేను అమాయక స్త్రీలను మానభంగం చేసినందుకు గాను రంభ, బ్రహ్మదేవుడు, పుంజికస్థలి, నలకూబరుడు అంతా నన్ను శపించారు. నా పూర్వ పాప బీజములన్నీ చివరకు ఇప్పుడు ఫలం చూపుతున్నవని నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. రాక్షసులారా, యుద్ధరంగంలో కుంభకర్ణుని తన్న తలదన్నగా వాడెవ్వడూ లేడు కనుక శీఘ్రమే వెళ్ళి అతడిని నిద్రలేపండి. బ్రహ్మదేవుని శాప ఫలితంగా తొమ్మిది రోజుల క్రితమే అతను నిద్రలోకి జారుకున్నాడు. సాధారణంగానైతే అతడు నిరాటంకంగా ఆరు మాసాల పాటు నిద్రిస్తుంటాడు. అయినప్పటికీ ఇప్పుడు నా సహాయంకు అతడు రాకపోతే అతడి అపరిమిత బలపరాక్రమలు ఎందుకు కొరగాకుండా పోతాయి. అంతటా రాక్షసులు కుంభకర్ణ నివాసానికి వెళ్ళారు. కానీ అతడి సహజమైన సమయం రాకముందే అతడిని మేలుకొలపడం ఎలాగా అని మదనపడ్డారు. అపార పరిమాణం గల ఆహార పదార్థములను, పరిమళ ద్రవ్యములు, పుష్పమాలికలతో సహా అనేక ఇతర వస్తువులను తమ వెంట తీసుకుని రాక్షసులు కుంభకర్ణుని యొక్క యొక్క ఓ యోజన వ్యాసార్థంతో విస్తరించున్న గుహను పోలిన భూగర్భ స్థితిమైన నివాసానికి వెళ్ళారు. వారు కుంభకర్ణుని గది యొక్క తలుపులు తెరిచిందే తడవుగా అతడి నాసికాపటకము నుండి వెలువడుతున్న తుఫాను వంటి వాయువేగం వారిని వెనకకు విసిరికొట్టింది. ఎట్టకేలకు ఎంతో కష్టం మీద వారు అతడి బ్రహ్మాండమైన పడకగదిలోకి చేరగలిగి అతడిని మేలుకొలిపే ప్రయత్నాలు ప్రారంభించారు.
కుంభకర్ణుడు నిద్రిస్తున్న సువిశాలమైన గది పాలరాతితో నిర్మితమైన గోడలను కలిగి ఉంది. నేల రత్నఖచితమై ఉంది. ఒక బృహత్తర శయ్య మీద పడుకుని ఉన్న కుంభకర్ణుడు తన ఉజ్వలమైన రత్నకిరీటం కారణంగా ప్రకాశిస్తున్నట్టు కనిపించాడు. ముందుగా రాక్షసులు నిద్రిస్తున్న మహాకాయుని వద్ద భారీ పరిమాణంలో భాండములలో రక్తమాంసాలు తెచ్చిపెట్టారు. తర్వాత మందమైన రోమములతో నిండి ఉన్న అతడి బృహత్కాయమునకు చందనలేపమును, నానా విధమైన పరిమళ ద్రవ్యములను పూశారు. రాక్షసులు ఉచ్చస్వరంతో అతడి ఘనతను స్తోత్రం చేస్తున్నప్పటికీ కుంభకర్ణుడు హాయిగా నిద్రపోతూనే ఉండిపోయాడు. తర్వాత రాక్షసులు బిగ్గరగా గర్జించడం, కుంభకర్ణుని కరణముల సమీపంలో శంఖములు పూరించడం, దుందుబులు మ్రోగించడం ప్రారంభించారు. వాళ్ళు చేతులు చరిచారు, గగ్గోలు పెట్టి గావు కేకలు వేశారు, గణగణ గంటలు మ్రోగించారు, తాళములు వాయించారు, అతడి చేతులను కాళ్లను కదిలించారు. ఇంత చేసినా కుంభకర్ణుడు కదలనే లేదు. ఆ తర్వాత రాక్షసులు కుంభకర్ణుని పెద్ద సుత్తులతోనూ గదలతోనూ కొట్టడం మొదలుపెట్టారు. మరికొందరు తమ పిడికిళ్లతో అతడిని పదే పదే గుద్దారు. అయితే కుంభకర్ణుడి నాసికారంధ్రం నుంచి వెలువడుతున్న ప్రచండ వాయువుల కారణంగా అతడు నిశ్వసించేటప్పుడు అతడి ఎదుట నిలవడం ఎవరికైనా కష్టంగానే ఉంది. పైగా అతడి శ్వాస రక్తమాంసాల దుర్గంధమును వెలువరిస్తూ ఉంది. నిజానికి కంపుకొట్టే అతని నోరు నరకమునకు ద్వారంలాగా కనిపిస్తోంది. కుంభకర్ణుని చుట్టూ నిలిచిన పదివేల మంది రాక్షసులు అతడి ఉచ్ఛ్వాస నిశ్వాసల వేగానికి సముద్ర తరంగముల మాదిరిగా ముందుకు వెనుకకు కదిలిపోతున్నారు. తదుపరి రాక్షసులు అశ్వగజ ఉష్ట్ర గార్ధబములు తెప్పించి కుంభకర్ణుడి దేహం మీదకి వాటిని నడిపించారు. కొందరు దూలములతో అతని కాళ్ల మీద మోదారు. కానీ ఆ మహాకాయుడైన రాక్షసుడు మేలుకొనలేదు. నిస్పృహకు క్రోధమునకు లోనైన రాక్షసులు కుంభకర్ణుడి శిరోజములు పీకటం, అతడి కరణములను కొరకడం, అతడి కర్ణరంధ్రములో పాత్రల కొద్దీ నీటిని కుమ్మరించడం వంటివి చేశారు. అయినా కుంభకర్ణుడు నిద్రిస్తూనే ఉండిపోయాడు. అంతటి రాక్షసులు మేకులు నిండిన గదలతో అతడిని కొట్టి వెయ్యి ఏనుగుల చేత శరీరమును తొక్కించారు. అంతట కుంభకర్ణుడు ఎవరో తనను మృదువుగా స్పర్శించిన అనుభూతితో ఎట్టకేలకి మేలుకున్నాడు. ఆ భయంకర రాక్షసుడు మత్తుగా ఒళ్ళు విరుచుకుని ఆవలించి భుజించడానికి ఏముందా అని చూశాడు.
కొందరు రాక్షసులు అప్పటికీ పర్వతశిలలను అతడి దేహం మీదకి విసురుతున్నప్పటికీ కుంభకర్ణుడికి మాత్రం ఏమీ తగులుతున్నట్లే అనిపించలేదు. పదే పదే ఆవలిస్తూ కుంభకర్ణుడు సకల జీవుల విలయం కోసం మేలుకొన్న కాలపురుషుని వల్లే కనిపిస్తూ ఎట్టకేలకి లేచి కూర్చున్నాడు. తన ఎదుట ఉంచిన రక్తమాంసములను కుంభకర్ణుడు ఆవురావురుమంటూ మెక్కాడు. అతడు తృప్తిగా త్రేయించడం చూసిన మీదట రాక్షసులు ముకుళిత హస్తాలతో అతడిని సమీపించారు. అతడి కన్నులు నిద్రమత్తుతో ఇంకా మసక మసకగానే ఉన్నాయి. కుంభకర్ణుడు వారి వంక చూపు సారించి ఆశ్చర్యంగా, అకాలంలో నన్నెందుకు మెలకొల్పడం జరిగింది? నేను మాత్రమే ఎదుర్కొనగల మహావిపత్తు ఏదో మీకు ముంచుకొచ్చినట్టుంది. లేకుంటే నాకు నిద్రాభంగం చేయడానికి ఎవరూ సాహసించరు అని అన్నాడు. అందుకు యూపాక్షుడనే సచివుడు బదులిస్తూ, రంకా లంకానగరమున రామలక్ష్మణుల నాయకత్వంలో ఒక బ్రహ్మాండమైన వానరసేన చుట్టుముట్టింది. ఇప్పటికే చాలామంది రాక్షస వీరులు అసువులు బాశారు. నిజానికి రావణుడు స్వయంగా యుద్ధరంగంలోకి ప్రవేశించగా రాముడు అతన్ని పరాజితం చేసి వదిలిపెట్టాడు అని చెప్పాడు. అది వింటూనే కుంభకర్ణుడు, నేను తక్షణమే వెళ్ళి రామలక్ష్మణ రక్తమును పానం చేస్తాను. రావణుని భయహేతువును నిర్మూలించిన మీదట నేను అతడి వద్దకు వెళ్ళి కలుసుకుంటాను అని అన్నాడు. అయితే మహోదరుడు అందుకు అంగీకరించక, రావణుడు నీకు అగ్రజుడు, మహారాజు కనుక నీవు ముందుగా ఆయనను కలుసుకుని ఆయన ఆదేశములు స్వీకరిస్తే మంచిది అని సలహా ఇచ్చాడు. ఆ తరువాత రాక్షసులంతా రావణుని వద్దకు వెళ్ళి ఎంతగానో తంటాలు పడిన మీదట ఎట్టకేలకు కుంభకర్ణుని మేలుకొల్పడంలో కృతకృత్యులైనాము. అతన్ని ముందుగా ఇక్కడికి రమ్మంటారా, లేక రామునితో పోరాడడానికే నేరుగా యుద్ధభూమికి వెళ్ళమంటారా అని ప్రశ్నించారు. అందుకు రావణుడు బదిలిస్తూ, అతన్ని ముందుగా ఇక్కడికి తీసుకొస్తే నేను అతనికి సముచితమైన గౌరవ సత్కారంలో అందిస్తాను. అతడికి తగిన పరిమాణములో మత్స్యమాంసములు సరఫరా చేసి ఇక్కడకు ప్రసన్నవదనంతో వచ్చేటట్టు చూడండి అని అన్నాడు. రాక్షసులు కొన్ని పర్వతముల పరిమాణంలో ఆహారమును, రెండు వేల భాండముల నిండా మద్యమును తీసుకుని కుంభకర్ణుని వద్దకు తిరిగి వెళ్ళారు. కుంభకర్ణుడు ఆ రక్తమాంసాలను మద్యమును స్వాహా చేసి ఉత్సాహభరితుడైనాడు.
ఆ పిమ్మట తన అగ్రజుడిని కలుసుకునేందుకు తన మహాగహ్వారం నుంచి వెలుపలకొచ్చాడు. మహాకాయుడైన ఆ రాక్షసుడు గుహ నుండి వెలువడడం చూసిన వానరులు భయాశ్చర్యములకు లోనైనారు. కొందరు విపరీతమైన భయంతో తక్షణమే నేలపై పడిపోయారు. వారికంటే ఒకంత ఎక్కువ ధైర్యమున్న వారు రావణుని రాముడిని ఆశ్రయించగా తక్కిన వారు భీతావహులై తలకొక దిక్కు పరుగుదీశారు. అసలే మహాకాయుడైన కుంభకర్ణుడు వానరసేనను చూసి వారిని భయపెట్టడం కోసం తన కాయమును మరింత పెంచాడు. కుంభకర్ణుని చూసిన రాముడు, రెండవ మేరుపర్వతం వల్ల ఇంతెత్తున నిలిచిన ఈ భయంకర రాక్షసుడెవరు అని అన్నాడు. అందుకు విభీషణుడు బదులు పలుకుతూ, ఇతడు విశ్రవసు ఋషి యొక్క పుత్రుడైన కుంభకర్ణుడనేవాడు. రాక్షసులందరిలోనూ అత్యంత మహాకాయుడు. మృత్యుదేవత అయిన యమధర్మరాజును సైతం పరాజితం చేసినవాడు. కుంభకర్ణుడు పుడుతూనే వేలాది ప్రాణులను స్వాహా చేయసాగాడు. ఈ కారణంగా సృష్టిలోని ప్రాణి సమూహం అంతా స్వర్గాధిపతి అయిన దేవేంద్రుని ఆశ్రయించగా జరిగిన విషయం తెలుసుకుని దేవేంద్రుడు క్రుద్ధుడైనాడు. ఇంద్రుడు కుంభకర్ణుడి మీద దాడి చేశాడు. ఇంద్రుడు తన వజ్రాయుధమును ప్రయోగించగా అది తగిలి రాక్షసుడు స్పృహ కోల్పోయినాడు. అయితే కొద్దిసేపట్లోనే అతడు తిరిగి తెలివి తెచ్చుకొని ఐరావతం యొక్క ఒక దంతమును ఊడబెరికి దానిని ఇంద్రుని వక్షస్థలంపై కొట్టగా ఇంద్రుడు తీవ్రమైన వేదన పొందాడు. అంతట పరాజితుడైన స్వర్గాధిపతి బ్రహ్మదేవుని ఆశ్రయించాడు. ఇంద్రుడు ఆయనతో, విశ్రవసువు కుమారుడైన కుంభకర్ణుడనేవాడు ఋషులను వేధిస్తూ పరస్త్రీలను ఎత్తుకుని పోతున్నాడు. అంతేకాక అతడు ప్రాణులను భక్షిస్తున్న వేగం చూస్తే మేమందరం అంతరించిపోవడానికి ఎంతో కాలం పట్టదనిపిస్తోంది అని చెప్పాడు. బ్రహ్మదేవుడు ధ్యానంలోకి వెళ్ళి దివ్య దృష్టితో కుంభకర్ణుని చూసి కలవరపడ్డాడు. పరిస్థితి గురించి కొద్దిసేపు ఆలోచించిన మీదట బ్రహ్మదేవుడు కుంభకర్ణుని సమీపించి, నిన్ను లోక వినాశనం కొరకు సృష్టించడం జరిగింది. అయితే ఇప్పుడు లోక సంరక్షణ చేయవలసిన సమయం ఆసన్నమైంది. అందువలన సకల జీవుల శ్రేయస్సు నిమిత్తం నీవు ఈరోజు మొదలుగా నిరంతర గాఢా నిద్రామగ్నుడవై పడి ఉంటావు అని అన్నాడు. కొద్దిసేపట్లోనే కుంభకర్ణుడు బ్రహ్మదేవుని శాప ప్రభావానికి లోనైనాడు. అంతటా రావణుడు, ఓ బ్రహ్మదేవా, సరిగ్గా ఫలించనున్న తరుణంలో ఒక వృక్షమును నీవు పడగొట్టావు. ఓ విశ్వగురుత్తమా, నీ మునిమనవుణ్ణి ఇలా శపించడం నీకు తగదు. నీ వాక్కు వృధా పోదని నాకు తెలుసు. అయితే కుంభకర్ణుడు మేలుకొని ఉండేందుకు కనీసం కొంత సమయాన్ని నీవు అనుమతించాలి అని వేడుకున్నాడు.
అందుకు బ్రహ్మ బదులిస్తూ, నీవు కోరిన దానిని నెరవేరుస్తాను. కుంభకర్ణుడు నిరంతరాయంగా ఆరు నెలల పాటు నిద్రించి ఆ పైన ఒకరోజు మేలుకొని ఉంటాడు. ఆ సమయంలో అతడు భూమండలమంతా సంచరించవచ్చు. తిరిగి నిద్రపోయే లోపల తాను కోరుకున్న దేనైనా భక్షించవచ్చు అన్నాడు. చివరిగా విభీషణుడు ఇలా చెప్పాడు. యుద్ధంలో తాకిడి ఎక్కువ కావడంతో రావణుడు నిర్ణీత వ్యవధికి ముందే కుంభకర్ణుని నిద్రలేపాడు. మహాభయంకరుడు మహాకాయుడైన ఈ రాక్షసుణ్ణి చూసినంత మాత్రమనే మన వానర సైనికులు అయోమయంలో పడిపోతున్నారు. కుంభకర్ణుడు కేవలం ఒక యాంత్రికమైన భారీ వస్తువు మాత్రమేనని మనం వానరులకు చెప్పడం మంచిదనుకుంటున్నాను. దీనివలన వారు భయం నుంచి బయటపడతారు అన్నాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.